Daaku Maharaaj trailer వచ్చేసింది. బాలయ్యబాబు ఫ్యాన్స్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది. బాలయ్య విధ్వంసానికి ఈ యొక్క సంక్రాంతి బాక్సాఫీస్ బద్దలయ్యేలా ఉంది. బాబీ విజన్, బాలయ్య యాక్షన్, తమన్ సంగీతం డాకు మహారాజును నిలబెట్టేలా కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ చూస్తుంటే అన్ని అంశాల్లో జోష్ నింపేటట్లుగా ఉంది. యాక్షన్, ఎమోషన్ ఇలా అన్ని సమపాలలో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కింగ్ ఆఫ్ జంగల్ అంటూ బాలయ్యకు ఇచ్చిన ఎలివేషన్ అదిరిపోయింది. బాబీ బాలకృష్ణను చాలా కొత్తగా చూపించాడు. ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. జై బాలయ్య, జై జై బాలయ్య. సంక్రాంతికి ఇక ఊపిరి పీల్చుకో, డాకు వచ్చేశాడు, జై బాలయ్య. సంక్రాంతికి బొమ్మ దద్దరిల్లిపోతుంది, జై బాలయ్య. బాలయ్య దుమ్ములేపాడు ఈ సంక్రాంతికి ఇక దబిడి దిబిడి అంటూ ఫ్యాన్స్ కామెంట్లతో హోరెత్తిస్తూ ఉన్నారు. మొత్తానికి అభిమానులకు ఎలా కావాలో బాలయ్యను అలా చూపించడంలో సక్సెస్ అయ్యాడు బాబీ. ఇక Daaku Maharaaj ట్రైలర్ గమనిస్తే ఇందులో ప్రజ్ఞా జైస్వాల్ రెగ్యులర్ గ్లామర్ హీరోయిన్గా మాత్రమే కాకుండా ఇంకా ఏదో స్పెషల్ యాక్షన్ సీన్స్లో చేసినట్లు కూడా కనిపిస్తూ ఉంది. ఊర్వశిని గ్లామర్ పార్ట్ కోసం వాడుకున్నట్లు కనిపిస్తూ ఉంది. శ్రద్ధ శ్రీనాథ్ సైతం మంచి ఇంపార్టెంట్ రోల్లో పోషిస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. బాబీ డియోల్ మాత్రం క్రూరమైన విలన్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక వీరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అన్నది తెలియాలంటే జనవరి పన్నెండు వరకు వేచి చూడాలి. ఇక ఈ యొక్క మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ థియేటర్లో వేసుకొని ప్రత్యక్షంగా వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే Balakrishna diehard fans Daaku Maharaaj ట్రైలర్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క విజువల్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ట్రైలర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు థియేటర్లో సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.